Hi friends, welcome back to iSmart Garage channel. ఈరోజు వీడియోలో యాక్టివా వన్ ట్వంటీ ఫైవ్ స్కూటీ ఉంది కదా, క్లచెస్, బెల్ట్, పికప్ రోలర్స్ ఇవన్నీ డ్యామేజ్ అయిపోయాయి. అవి ఎలా సాల్వ్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డిక్కీ ఓపెన్ చేసుకోవాలి. దానికి నాలుగు పన్నెండు నెట్లు ఉంటాయి. పన్నెండు టీబీటీతో మనం రిమూవ్ చేసుకోవాలి. డిక్కీ ఓపెన్ చేసిన తర్వాత ఒకసారి బండి స్టార్ట్ చేసి చూపిస్తాను. కిక్ రాడ్ ఉంది కదా, కిక్ రాడ్లో సౌండ్ వస్తుంది, ఫుల్గా వైబ్రేషన్ వస్తుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి ఎంత సౌండ్ వస్తుందో, వైబ్రేషన్. ఒకసారి కిక్ రాడ్ ఓపెన్ చేసి మీకు ఎయిట్ ప్రాబ్లం చూపిస్తాను ఒకసారి. ఫస్ట్ మనం కిక్ రాడ్ ఓపెన్ చేసుకోవాలి. దానికి ఆరు నెట్లు వస్తాయి. ఎయిట్ టీబీటీతో మనం రిమూవ్ చేసుకోవాలి నెట్లని. చూడండి నెట్లు తీస్తాం. కిక్ రాడ్ కవర్ ఉంది కదా, కవర్ రిమూవ్ చేయాలి ఇప్పుడు మనం. అక్కడ ఒక బ్లాక్ రబ్బర్ ఒకటి ఉంటుంది హెయిర్ది, అది కూడా రిమూవ్ చేయాలి. చూడండి అంత మట్టి పడేసిందో, మొత్తం బ్లాక్ అయిపోయింది. అది నీట్గా మనం పెట్రోల్తో క్లీన్ చేసుకోవాలి. చూడండి అది సెల్ఫ్ వీల్, అది అది బెల్ట్, పక్కన క్లచ్ బెల్ అది ఒకటి. చూడండి సార్, మీ క్లచ్ ఎలా వర్క్ చేస్తుందో ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను. పికప్ రోలర్స్ కూడా సౌండ్ వస్తుంది. అది రిమూవ్ చేసి ఒకసారి మీకు చూపిస్తాను పికప్ రోలర్స్ ఎలా ఉన్నాయో. బెల్ట్ కూడా ఫుల్ డ్యామేజ్ అయిపోయినట్టుంది, టచ్ అయిపోయింది కిందకి అది. ఫస్ట్ మనం సెల్ఫ్ డ్రైవ్ ఉంది కదా, సెల్ఫ్ డ్రైవ్ రిమూవ్ చేసుకోవాలి. కిందన వీల్ ఉందా, వీల్ ద్వారా మనం సపోర్ట్ పెట్టాలి ప్లగ్ రెంచ్. తర్వాత ఇరవై రెండు రింగుతో మనం పైకి తీసుకోవాలి. పైకి గట్టి లాగితే చాలు వచ్చేస్తుంది అన్నట్టు. వీల్ మట్టుకు చాలా టైట్గా ఉంది నట్టు, ఎంత లాగినా రావట్లేదు అది.
చూడండి, నెట్ రిమూవ్ చేస్తాం. నెక్స్ట్ మనం సెల్ఫ్ వీల్ బయట తీసుకోవాలి. చూడండి, వీల్ బయట తీస్తాం, వీల్ బాగానే ఉంది. నెక్స్ట్ మన పికప్ రోలర్స్ ఉన్నాయి కదా, పికప్ రోలర్స్ బయట తీసుకోవాలి. చూడండి, బెల్ట్ కూడా పోయింది, బెల్ట్ కూడా పోయింది కదా, అది కూడా కొత్త వేసుకోవాలి మనం. నెక్స్ట్ మనం పికప్ రోలర్స్ బయట తీసుకోవాలి. చూడండి, రిమూవ్ చేస్తాం. సార్ చూద్దాం ఎలాగుందో అది. సార్ చూపిస్తాను పికప్ రోలర్స్ ఎలా ఉన్నాయో. పికప్ రోలర్స్ ఫుల్గా డ్యామేజ్ అయిపోయి ఏకం లైన్ మొత్తం పోయింది. బ్లాక్ కలర్ లైన్ ఉంటుంది కదా దానికి రోలర్స్ మీద, ఆ రో లైన్ మొత్తం పోయింది. అది లోన ఒక బుస్సులాగా వస్తుంది, బ్లాక్ కలర్ మొత్తం లేయర్ పోయి ఫుల్గా డ్యామేజ్ అయిపోయింది. అదే బండి రన్నింగ్లోనే సౌండ్ వస్తుంది, కరకర సౌండ్ ఒకటి వస్తుంది. అది పోయింది కాబట్టి మనం కొత్త వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ నీట్గా పెట్రోల్తో నీట్గా క్లీన్ చేసుకొని అన్నీ కొత్త వేసుకుందాం. నెక్స్ట్ మనం క్లచెస్ ఉన్నాయి కదా, క్లచెస్ రిమూవ్ చేసుకోవాలి. దానికి సపోర్ట్ రెంచ్ ఒకటి వస్తుంది, పంతొమ్మిది రింగ్తో మనం తీయాలి, పైకి లాగాలి. అది పైకి రింగ్ నుంచి పైకి లాగితే చాలా వచ్చేస్తుంది, చాలా ఈజీగా వచ్చేస్తుంది అన్నట్టు. చూడండి, నెట్ తీస్తాం కదా. నెక్స్ట్ మనం క్లచ్ బెల్ తీసుకోవాలి, ఇదే క్లచ్ బెల్. నెక్స్ట్ మనం క్లచెస్ బయట తీసుకోవాలి.
చూడండి బెల్ట్ ఎంత డ్యామేజ్ అయిపోయిందో, మొత్తం లైన్ పగలొస్తుంది. అక్కడ గ్రిప్ ఉంది కదా, గ్రిప్ దగ్గర పగలొస్తుంది. అసలు రన్నింగ్లో అసలు పికప్ లేదు బండి. ఆ లైన్ వస్తే బెల్ట్ కూడా తెగిపోతుంది. మన కొత్త బెల్ట్ వేసుకోవాలి. చూడండి క్లచ్ చూసుకొని ఒకసారి చూడండి. చూడండి ఒకసారి క్లచ్ చూసుకొని చెక్ చేసి చూద్దాం. స్క్రూ డ్రైవర్ తీసుకొని మన క్లచ్ చూస్తున్నాయి కదా, క్లచ్ చూస్తే హోల్ ఉంటుంది, హోల్ పై కింద చేయాలి. ఇది నేను చేస్తున్నాను కదా స్క్రూ డ్రైవర్ తోటి ఇలా చేయాలి. అది ప్లే ఉండాలి అక్కడే, మూడు మూడు కూడా ప్లే ఉండాలి. ఇలా స్టక్ అయినట్టు అయితే రన్నింగ్లో బండి అనేది సౌండ్ వస్తుంది, అసలు బండి పికప్ ఉండదు. అసలు లోన గ్రీజ్ లేకపోతే ఆ విధంగా అవుతుంది. మనం అది ఓపెన్ చేసుకుని అది గ్రీజ్ చేసుకోవాలి. క్లచ్ చెక్ చేసాం కదా, ఒకసారి మనం పికప్ రోలర్స్ కూడా చెక్ చేసుకుందాం. పికప్ రోలర్స్ కప్ ఉంది కదా, ఈ కవర్ కూడా ఫుల్గా డ్యామేజ్ అయిపోయింది, స్టెప్ స్టెప్ అరిగిపోయింది మొత్తం. చిన్న బాటికి మన పెట్రోల్ కొంచెం తీసుకొని ఆ క్యాప్కి చిన్న స్క్రూ డ్రైవర్తో చిన్న హోల్ పెట్టుకోవాలి. హోల్ పెట్టుకొని బ్రష్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత బ్లాక్ అయిపోయింది మొత్తం ఇంజిన్ మొత్తం. నీట్గా మనం పెట్రోల్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. మనం వైట్ కలర్ వచ్చిన దాకా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అది మొత్తం బ్లాక్ అయిపోయింది, మట్టి పడేసింది ఫుల్గా. పెట్రోల్తో నీట్గా బ్రష్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత బ్లాక్ వస్తుందో క్లీన్ చేస్తుంటే. చూడండి ఎంత నీట్గా క్లీన్ చేసాము, అంత నీట్గా ఉండాలి. ఇప్పుడు మనకి కిక్ రాడ్ నుంచి ఏ వైబ్రేషన్ రాదు. నెక్స్ట్ మనం కిక్ రాడ్ కవర్ ఉంది కదా, కవరు క్లీన్ చేసుకోవాలి నీట్గా పెట్రోల్ తోటి. ఇది కూడా ఫుల్ బ్లాక్ పడేసింది. చూడండి పెట్రోల్తో నీట్గా క్లీన్ చేస్తాం కదా. నెక్స్ట్ మనం క్లాత్ తీసుకొని నీట్గా తుడుచుకోవాలి, అది నీట్గా తుడుచుకోవాలి. నెక్స్ట్ మనం ఎయిర్ ఫిల్టర్ ఓపెన్ చేసుకోవాలి. దాని నాలుగు స్టార్ నెట్లు ఉంటాయి, స్టార్ స్క్రూ డ్రైవర్తో మనం రిమూవ్ చేసుకోవాలి.
ఎయిర్ ఫిల్టర్ కవర్ తీస్తాం కదా, నెక్స్ట్ మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి పెట్రోల్ తోటి. ఫుల్గా డస్ట్ పడేసింది. నీట్గా పెట్రోల్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత మురికొస్తుందో. ఆ మట్టి మొత్తం నీట్గా క్లీన్ చేయాలి. నీట్గా క్లీన్ చేస్తాం కదా, నెక్స్ట్ మనం క్లాత్ తీసుకొని నీట్గా తుడుచుకోవాలి. చూడండి ఎయిర్ ఫిల్టర్ ఎయిర్ ఫిల్టర్ మొత్తం కొంచెం మట్టి పడేసింది. అది మనం కొత్త వేసుకోవాలి. చూడండి మనం కొత్త వేసాం. ఎయిర్ ఫిల్టర్ పెట్టాం కదా, నెక్స్ట్ మనం ఎయిర్ ఫిల్టర్ కవర్ ఉంది కదా, కవర్ కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి పెట్రోల్ తోటి. తర్వాత క్లాత్ తోటి నీట్గా తుడుచుకోవాలి. నీట్గా తుడుచుకున్న తర్వాత ఫిట్ చేసుకోవడమే. ఎయిర్ ఫిల్టర్ కవర్ నీట్గా క్లీన్ చేసాం కదా, నెక్స్ట్ మనం ఫిట్ చేసుకోవడమే. ఫిట్ చేసిన తర్వాత దానికి ఒక నాలుగు నెట్లు వస్తాయి, స్టార్ నెట్లు. ఫుల్ టైట్ చేసుకోవాలి. చూడండి ఫుల్ టైట్ చేసాం. ఎయిర్ ఫిల్టర్ పెట్టేసుకున్నాం కదా, నెక్స్ట్ మనం క్లచ్ షూస్ ఉన్నాయి కదా, క్లచ్ షూస్, పికప్ రోలర్స్, క్లచ్ బెల్ ఉన్నాయి కదా, అవి నీట్గా పెట్రోల్తో మనం క్లీన్ చేసుకోవాలి. చూడండి క్లీన్ చేస్తున్నాం. నెక్స్ట్ మనం అన్నీ నీట్గా క్లీన్ చేసుకున్నాం కదా పెట్రోల్ తోటి. నెక్స్ట్ మనం ఈ పికప్ రోలర్స్ ఉన్నాయి కదా, పికప్ రోలర్స్ ఆ కప్ ఉంది కదా, పికప్ రోలర్స్ కప్పు, అది మనం కొత్త తీసుకున్నాం, పాత డ్యామేజ్ అయిపోయింది. మన కొత్త పికప్ రోలర్స్ వేసుకోవాలి ఇప్పుడు మనం. చూడండి పెడుతున్నాం. పికప్ రోలర్స్ పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ మన పికప్ రోలర్స్కి ఒక కవర్ ఒకటి వస్తుంది. కవర్కు మూడు బ్లాక్ కలర్ గ్రిప్ ఒకటి వస్తుంది. ఆ గ్రిప్తో కూడా మనం పెట్టుకోవాలి కంపల్సరీ. చూడండి ఫిట్ చేసి ఫస్ట్ మనం పికప్ రోలర్స్ పెట్టుకోవాలి. దానికి లైట్గా మనం గ్రీజ్ పెట్టుకోవాలి. బుష్ పెట్ట కదా, బుష్ తరబడి పెట్టుకోవాలి లైట్గా గ్రీజు. నెక్స్ట్ క్లచ్ పుల్లి ఉంది కదా, పుల్లికి మనం నీట్గా పెట్రోల్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి. క్లచెస్ ఉన్నాయి కదా, క్లచెస్ దగ్గర కొంచెం గ్రీజ్ లేనట్టుంది. మనం అది ఓపెన్ చేసి బోల్ట్ ఓపెన్ చేసి మనం గ్రీజ్ చేసుకుందాం. సుత్తి తీసుకొని మనం స్క్రూ డ్రైవర్తో కొడితే చాలా వచ్చేస్తుంది ఆ బోల్ట్ అనేది. చూడండి వస్తుంది. క్లచెస్ రిమూవ్ చేసాం కదా, నెక్స్ట్ మనం దాని స్ప్రింగ్ ఉంది కదా, క్లచ్ స్ప్రింగ్ నీట్గా పెట్రోల్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. అది నెక్స్ట్ మన సెల్ఫ్ బెండ్ యాక్షన్ ఉంది కదా, బెండ్ యాక్షన్ కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి పెట్రోల్ తోటి. మొత్తం జస్ట్ పడేసింది. నెక్స్ట్ మనం క్లచ్ ఉన్నాయి కదా, క్లచ్ క్లాంప్ ఉంటుంది, మన క్లచ్ రిమూవ్ చేయాలంటే దానికి మూడు వాచర్లు ఉంటాయి. ఆ మూడు వాచర్లు కూడా రిమూవ్ చేసుకోవాలి. అప్పుడు ఆ ప్లేట్ అనేది బయటకు వస్తుంది. చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది ప్లేటు. స్క్రూ డ్రైవర్తో తీయాలి. చూడండి, వస్తుంది ప్లేటు. నెక్స్ట్ మన స్ప్రింగ్లు ఉన్నాయి కదా, క్లచ్ చూసి స్ప్రింగ్లు మనం తీసుకోవాలి, రిమూవ్ చేయాలి. కటింగ్ ప్లేట్తో జస్ట్ లాగితే చాలు, అది చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, వస్తుంది. మూడు ఉంటాయి, మూడు కూడా తీసుకోవాలి. చూడండి, స్ప్రింగ్స్ వస్తాయి. నెక్స్ట్ మనం క్లచెస్ ఉన్నాయి కదా, క్లచెస్ మనం రిమూవ్ చేయాలి. అవి ఫ్రీగా ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకోవాలి. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మనం ఉల్టా చేయాలి. అది చూడండి, చిన్న హార్డ్గా ఉంది, అక్కడ మనం గ్రీజ్ చేసుకోవాలి, చిన్న రబ్ చేసుకొని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పెట్రోల్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ మన కిక్ రేజెట్ ఉంది కదా, రేజెట్ నీట్గా క్లీన్ చేసుకోవాలి పెట్రోల్ తోటి. అది కూడా మన గ్రీజ్ మొత్తం పడేసింది, గ్రీజ్ పాడైపోయింది మొత్తం. నీట్గా పెట్రోల్తో నీట్గా క్లీన్ చేసి కొత్త గ్రీజ్ చేసుకుందాం. నెక్స్ట్ క్లచ్ ప్లేట్ ఉంది కదా, ప్లేట్కి మనం గ్రీజ్ పెట్టుకోవాలి. మూడు ఉన్నాయి కదా, లైట్గా గ్రీజ్ పెట్టుకోవాలి. గ్రీజ్ పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ మనం క్లచ్ పెట్టుకోవాలి. చూడండి ఎంత ఫ్రీగా ఉందో. ఫస్ట్ ఒకటి పెట్టాము, నెక్స్ట్ ఇంకోటి పెట్టాలి. చాలా ఫ్రీగా ఉంది క్లచెస్. అంత ఫ్రీ ఉండాలి, అంత ఫ్రీగా ఉంటే బండి రన్నింగ్లో పికప్ ఉంటుంది మనకి. అది హార్డ్ ఉన్నంత బండి అనేది పికప్ ఉండదు, అసలు బండి పరిగెట్టదు, చాలా హార్డ్గా పరిగెడుతుంది బండి. నెక్స్ట్ మనం క్లచ్ స్ప్రింగ్స్ ఉన్నాయి కదా, స్ప్రింగ్స్ పెట్టుకోవాలి. నెక్స్ట్ క్లచ్ పుల్లి ఉంది కదా, పుల్లి క్యాప్ తీసుకోవాలి పైనది, దాంట్లో గ్రీజ్ ఉండాలి. గ్రీజ్ లేక చాలా హార్డ్గా అయిపోయింది చూడండి, ఎంత బ్లాక్ అయిపోయింది అది. నీట్గా పెట్రోల్తో నీట్గా క్లీన్ చేసుకుందాం. మూడు లాకులు ఉంటాయి, మూడు లాకులు కూడా నీట్గా తీసుకోవాలి. నీట్గా పెట్రోల్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత బ్లాక్ ఉందో.
చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిందో. క్లచ్ పుల్లే నీట్గా క్లీన్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ మనం క్లచ్ పుల్లే క్యాప్ ఉంది కదా, క్యాప్ నీట్గా క్లీన్ చేసుకోవాలి గ్రీజ్ది. చూడండి అంతా రెడ్గా అయిపోయింది, మొత్తం జంక్ పడినట్టు అయిపోయింది. నీట్గా క్లీన్ చేసుకున్నాం కదా పుల్లి. ఇప్పుడు మనం గ్రీజ్ పెట్టుకోవాలి. అక్కడ రెండు మూడు లాకులు వస్తాయి కదా, మూడు లాకులు కూడా పెట్టుకోవాలి. చూడండి లాక్ చేస్తాం, ఇంకో లాక్ పెడుతున్నాం, ఇది లాస్ట్ లాక్. తర్వాత మనం గ్రీజ్ పెట్టుకోవాలి. లాక్ ఉంది కదా, లాక్ దగ్గర పెట్టుకోవాలి గ్రీజు. గ్రీజ్ పెట్టుకున్నాం కదా. నెక్స్ట్ మనం దాని క్యాప్ ఉంది కదా, క్యాప్ పెట్టుకోవాలి. చాలా ఈజీగా వెళ్ళిపోతుంది. చూడండి ఫిట్ చేస్తాం. గ్రీజ్ పెట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ మనం క్లచ్ ప్లేట్ ఉంది కదా, ప్లేట్ పెట్టుకోవాలి. దానికి ఒక మూడు లాకులు వస్తాయి, మూడు లాకులు కూడా పెట్టుకోవాలి. స్క్రూ డ్రైవర్తో చిన్నది కొడితే చాలు, లోనికి వెళ్ళిపోతుంది. చూడండి లాక్ పెడుతున్నాం. లాక్ పెట్టి స్క్రూ డ్రైవర్తో చిన్నది ప్రెస్ చేస్తే చాలు, లోనికి వెళ్ళిపోతుంది. క్లచ్ ప్లేట్ పెట్టేసాం కదా. నెక్స్ట్ మనం స్ప్రింగ్ పెట్టి క్లచ్ చూసి పెట్టి నెట్ పెట్టేసుకోవాలి. చూడండి కిందకి ప్రెస్ చేయాలి, ప్రెస్ చేసి నెట్ పెట్టాలి. స్క్రూ డ్రైవర్ తీసుకొని కటింగ్తో చిన్నది కొడితే చాలు, లోనికి వెళ్ళిపోతుంది. తర్వాత సుత్తో గట్టి కొట్టాలి, గట్టి కొడితే ఫుల్ టైట్ చేసుకోవాలి. నెట్ టైట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ మన క్లచెస్ ఉన్నాయి కదా, క్లచెస్ రబ్ చేసుకోవాలి రబ్ పేపర్ తోటి. మొత్తం ఆయిల్ పడేసి స్మూత్గా అయిపోయాయి అవి. అది కొంచెం రబ్ చేసుకున్నాం అనుకో మనకి గ్రిప్ ఉంటుంది, రెండులో బండి పికప్ ఉంటుంది.
నెక్స్ట్ మన బెల్ట్ ఉంది కదా, బెల్ట్ పెట్టుకోవాలా. చూడండి, కొత్త బెల్ట్ ఇది, రోలాన్ కంపెనీది. బెల్ట్ ఫిట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ మనం క్లచ్ బెల్ ఉంది కదా, క్లచ్ బెల్ పెట్టుకోవాలి. చూడండి, ఫిట్ చేసాం కదా. దానికి ఒక వాచర్ ఒక నెట్ వస్తుంది పంతొమ్మిది. దానికి సపోర్ట్ పెట్టి మనం ఫుల్ టైట్ చేసుకోవాలి. సపోర్ట్ పుల్లర్ ఉంది కదా ఎల్లో కలర్ది, అందులో పంతొమ్మిది రింగ్ ఉంది కదా, రింగ్ పెట్టి మనం ఫుల్ టైట్ చేసుకోవాలి క్లచ్ బెల్. చూడండి, టైట్ చేసాం. క్లచ్ బెల్ ఫిట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ మనం సెల్ఫ్ వీల్ ఉంది కదా, వీల్ ఫిట్ చేసుకోవాలి మనం. దానికి ఒక వాచర్ ఒక నెట్ వస్తుంది, ఇరవై రెండు రింగ్తో మనం ఫుల్ టైట్ చేసుకోవాలి అది. నెక్స్ట్ మన సెల్ఫ్ బెండ్ యాక్షన్ ఉంది కదా, బెండ్ యాక్షన్ ఫిట్ చేసుకోవాలి. దానికి గ్రీస్ పెట్టుకోవాలి మనం, వీల్ ఉంది కదా వీల్కి. నెక్స్ట్ ఫిట్ చేసుకోవాలి మనం అది. బెండ్ యాక్షన్ ఫిట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ మనం దానికి సెల్ఫ్ కవర్ వస్తుంది, దానికి బెండ్ యాక్షన్కి ఆ కవర్ ఫిట్ చేసుకోవాలి మనం. నెక్స్ట్ మన కిక్ రాడ్ ఉంది కదా, కిక్ రాడ్కి మనం గ్రీస్ పెట్టుకోవాలి. కిక్ రేజెట్ ఉంది కదా, అక్కడ గ్రీజ్ అయిపోయింది మొత్తం.
నెక్స్ట్ కిక్ రైజెట్ ఉంది కదా, కిక్ రైజెట్కి మనం ఫిట్ చేసుకోవాలి గ్రీజు. తర్వాత మనం టైమింగ్ పెట్టుకొని ఫిట్ చేసుకోవడమే కిక్ రైజెట్. చూడండి ఫిట్ చేస్తాం. ఇక్కడ గ్రీజ్ పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ మనం పౌడర్ వేసుకోవాలి బెల్ట్కి. ఏమైనా ఆయిల్ ఉంటే ఆయిల్ పోతుంది పౌడర్ వేస్తే. కంపల్సరీ పౌడర్ వేసుకోవాలి, రన్నింగ్లో బెల్ట్ సౌండ్ రాదు. నెక్స్ట్ మన కిక్ రాడ్ కవర్ ఉంది కదా, కవర్ ఫిట్ చేసుకోవాలి. దానికి ఆరు నెట్లు వస్తాయి, ఆరు నెట్లు కూడా ఫిట్ చేసుకోవాలి ఎయిట్ టీబీ తోటి. చూడండి ఫిట్ చేస్తున్నాం. చూడండి ఫిట్ చేస్తాం.
మరెన్నో వీడియోస్ కోసం మన iSmart garage channel subscribe చేసుకోండి.